డ్రాలో మూడవ జతగా శ్రీ జాలవాడి భీమరాయుడు స్వామి ఆశీస్సులతో, శ్రీ నడువలయ్య స్వామి ఆశీస్సులతో, వేంపల్లి గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో A K forty seven A K forty nine Akula Mangaiah గారి జత ఈ జత. గుడికల్ గ్రామం, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నారు ఏకే ఫార్టీ సెవెన్ గారి జత. మూడు వందల అడుగుల దూరాన్ని ముప్పై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో సరి సమానంగా కొనసాగుతున్నారు.
ఐదుగురు కొడుకులు పుట్టివాడు పుట్టినట్టు పోతుంటే వారు పుట్టబోయే బిడ్డ చంపేవాడు కావాలి కానీ చచ్చేవాడు కాకూడదని మొక్కి మరీ పెట్టాడు రా మా నాన్న.
రవాణా చప్పట్లు కేకలు విజయ్.
నా పేరు లక్ష్మీ నరసింహ స్వామి అని.
సభలో కొంచెం ఆపాలమ్మా.
Commissioner of police
వెళ్ళే రౌండ్, రెండవ రౌండ్, రెండవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి యొక్క జత ఆరు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి రెండవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు. రవాణా చప్పట్లు కేకలు విజయ్.
నువ్వు పోలీసు రౌడీవా?
అన్నా మీరు కొద్దిగా అవతల పోండి, లేండి వెనక్కి కూర్చున్నా కూర్చున్నా.
వీడు టిపికల్ గా ఉన్నాడు. ఎవరు తీయాలంటగా? ఏం ఎవరు తీయాలి? ఎంపీని కొట్టడమే. అతనేమన్నా నీ పని మనిషి అనుకున్నావా? లీడర్
అన్నా ఇప్పుడు క్లారిటీ వస్తుందా అన్నా ఇప్పుడు వీడియో?
వెళ్ళే రౌండ్, మూడవ రౌండ్ రావాలి రైతు సోదరులారా, చప్పట్లు కేకలు విజయ్. హెవీ కాంపిటీషన్ జత.
రానివ్వను.
హలో అన్నా, పది నిమిషాల తర్వాత నీ పని డీజే హుసేన్ అన్న. ఏకే ఫార్టీ సెవెన్ మజాకా. తదుపరి జత డ్రాలో నాలుగో జత. అన్న మీరు అంతమంది సైడ్ కి తిరుగులాడితే ఎట్టప్ప నాయన. సర్పంచ్ గారు కొంచెం చూడండి అబ్బా.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఏకే ఫార్టీ సెవెన్ గారి జత తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషముల ఇరవై సెకండ్లు పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత మూడవ రౌండ్ లో యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
వేగం పుంజుకోవాలి మిత్రమా. దయచేసి డ్రాలో నాలుగో జత వారు అడ్వాన్స్ గా ఉండాలి. ఆహా బాబు, స్టేజ్ మీద ఉన్న వాళ్ళు ఏంటి నాయన, సారోలు కనిపిస్తారు, ఒక్కసారి సారోలు కనిపిస్తారు. మంచి కాంపిటీషన్ జత. సైడ్ ఉండాలి, స్టేజ్ మీద సారోలు కనిపి సైడ్ ఉండాలి. ఆహా
పూర్తి చేసుకున్న ఆకుల మంగళ గారి ఏకే ఫార్టీ సెవెన్ ఏకే forty nine గిట్టలు పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషముల ఇరవై ఐదు సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి నాలుగవ రౌండ్ లో ఒక నిమిషం మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతుంది.
అన్న వీడియో క్లారిటీ వస్తుందా?
వేగం పెంచాలా, చిట్ట చివరి సెకండ్ దాకా పోరాడాల మిత్రమా. ఆకుల మంగయ్య గారు ఇదే బాబు, వేగం పెంచాలి. మన రుద్రగౌడ్ గారి చేతుల మీదుగా ముప్పై వేల కట్టగొట్టాలంటే వేగం పుంజుకోవాలి మిత్రమా.
ఆహా, వెళ్ళే రౌండ్ ఐదవ రౌండ్
బాబా నెక్స్ట్ మండగిరి చిరంజీవి, మండగిరి చిరంజీవి దయచేసి మీరు అడ్వాన్స్ గా ఉండాలా.
ఆ
డ్రాలో నాలుగో జత వారు మండగిరి చిరంజీవి. ఆహా ఆకే
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగళ గారి యొక్క జత పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకుని మొదటి స్థానానికి ఐదవ రౌండ్ లో యాభై సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
ఫార్టీ సెవెన్ ఫార్టీ నైన్ మజాక. వచ్చే రౌండ్ ఆరవ రౌండ్. ఆకుల మంగయ్య గారు ఎక్కడున్నారప్ప? ఎద్దు నిన్నే వెతుకున్నట్టుంది. ఆహా
ఆహా.
సూపర్ క్లారిటీ, thanks అన్న, thank you thank you.
డ్రాలు నాలుగో జత వారు మండగిరి చిరంజీవి గారు రావాలి. మండగిరి చిరంజీవి అడ్వాన్స్ గా ఉన్నారు.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్న పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత ఐదు నిమిషముల యాభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ వెంకటేష్ నాయక్ గారి జత కన్నా ఈ జత ఆరవ రౌండ్ లో యాభై ఐదు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నారు.
దస్తగిరి అన్న వచ్చినాయి బ్రో. ఏమో బ్రో వచ్చింటాయి. నా నేను లేకుంటే ఇక్కడ చిట్టి ఎత్తిన బ్రో.
వెయ్యి రౌండ్, ఏడవ రౌండ్.
ఇరవై జతలు బ్రో.
ఆహా
ఏ నాగేష్ అన్న,
మండగిరి చిరంజీవి గారు, బాబు మండగిరి చిరంజీవి రావాలి. ఆహా ఆహా
వీరేష్ కర్ణాటక రాయచూరు సూపర్ అన్న. Thank you Veeresh Nayak, thank you.
ఏ బాబు నువ్వు అలా టవల్ పోతాబాయ్, టవల్ పోతే సైడ్కి బాబు.
గుడికెల్లో బ్రో
సమయం మూడు నిమిషములు మాత్రమే.
ఆహా సమయం లేదు. మండగిరి చిరంజీవి గారు మీరు ఆడని జత. మండగిరి చిరంజీవి
పంతొమ్మిది జతలు అంట బ్రో మొత్తము.
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్న ఆకుల మంగయ్య గారి ఎడ్ల జత రెండు వేల ఒక వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల పదహైదు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న ఎస్ఎన్ఆర్ బుల్స్ వారి జత కన్నా ఈ జత ఏడవ రౌండ్ లో ముప్పై సెకండ్లు మాత్రమే.
ఇదే
ఛార్జింగ్
వచ్చే రౌండ్ ఎనిమిదవ రౌండ్.
పెంచాలా, వేగం పెంచాలా, ఇంకొంచెం వేగం పెంచాలా మిత్రమా. అది పోరాడా
మీకు సమయం కేవలం రెండు నిమిషములు మాత్రమే. రెండు నిమిషములు.
వేగం వేగం పెంచాల మంగయ్య గారు. ఈ
మీరు ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగాలంటే ఈ చివరికి రావాలి, మరలా చివరికి వెళ్ళాలి. మూడు అడుగుల ఒక అంగుళం దూరాన్ని లాగితే ప్రస్తుతానికైతే మొదటి స్థానంలో కొనసాగవచ్చును.
పిచ్చోడు తిక్కోడు ఎద్దులు వచ్చినా వచ్చినాయి బ్రో.
వేగం పెంచాల మంగయ్య గారు, సమయం లేదు. కొత్తలో ఆ చివరికెళ్ళి మూడు అంగుళాలన్నా దాటాల మిత్రమా.
సమయంలో వేగం పెంచాలా? ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నారు. రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లు పూర్తి చేసుకున్నారు.
ఏ తమ్ముడు, ఓ తమ్ముడు, దీనికి ఆనుకోద్దు రొంత అటు ఇటు కూర్చో.
మొదటి స్థానానికి ఎనిమిదవ రౌండ్లో కేవలం పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నారు. ఆహా, మీకు సమయము ఆఖరి ఒకే ఒక్క నిమిషం మాత్రమే.
కేక ఈ జత మొదటి స్థానాన్ని
కైవసం చేసుకోవాలన్నా ఆ చివరికెళ్ళి తిరిగి మూడు అడుగుల రెండు ఇంచులు లాగిన ఈ జతల మొదటి స్థానంలో సమయం లేకపోతే ఆహా, సమయం నలభై సెకండ్లు మాత్రమే. సమయం ముప్పై సెకండ్లు మాత్రమే.
ముప్పై సెకండ్ ఆ చివరికి తిప్పాలా? బాబు
ఇరవై సెకండ్లు మాత్రమే.
అలా ఏమో బ్రో,
ఆహా,
మండగిరి చిరంజీవి గారు డీజే కొంచెం
వచ్చిండొచ్చు, నేను కొత్తగా వచ్చినా, నాకు తెలియదు ఆ పెద్దగా.
పది సెకండ్లు మాత్రమే.
ఓకే, thank you. సమయం పూర్తయినది. దయచేసి మండగిరి చిరంజీవి గారు దయచేసి మీ జత కనిపించాలా? మండగిరి చిరంజీవి బాబు, అంతమంది కమిటీ వాళ్ళు కనిపించారు. ట్రాక్టర్ బాబు, ట్రాక్టర్ బాబు, ఎవరు లోపల రాకండమ్మా. మండగిరి చిరంజీవి గారు రావాల్సిందిగా కోరుచున్నాం.
కూడా పీకలేరు. నా జీవితానికి నేనే రాజు, నేనే మంత్రి. నేనెప్పుడు చావాలో నేనే డిసైడ్ చేస్తా, నువ్వెప్పుడు చావాలో కూడా నేనే డిసైడ్ చేస్తా.
నా డీజే స్కోర్ చెప్పాలా?
నువ్వు ఇచ్చిన సీమలంటావు నాన్న, దాని దాతలేస్తే
రే ఆ వీడియో నాది.
ఓకే, ఆ రోడ్డు పైన ఉండేటువంటి సార్ ఆల్రెడీ వెళ్ళినాడు. ఎవరు బండి ఉండేటి ఫ్లెక్లు తీసినారంట. పోయి పోలీస్ స్టేషన్ పై సంప్రదించాల్సిందిగా కోరుతున్నాం. రోడ్ల పైన బండ్లు ఉండాలి, ఆ ఫ్లెక్లు.
డ్రాలో మూడవ జతగా జాలవాడి భీమరాయుడు స్వామి ఆశీస్సులతో, నడువయ్య స్వామి ఆశీస్సులతో, వేపల్లి దండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో A K forty seven A K forty nine Akula Mangaiah గారి ఎడ్ల జత వారికి కేటాయించిన పది నిమిషముల సమయం పూర్తయ్యేసరికి రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
ఏ ఏ సూపర్ వస్తున్నది.
రెండు వేల ఆరు వందల యాభై ఎనిమిది అడుగుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఈ జత వారు రెండవ స్థానంలో కొనసాగుతున్నారు.
దయచేసి డ్రాలో నాలుగో జత వారు మండగిరి చిరంజీవి గారు రావాలి. ఈ యొక్క కార్యక్రమం కూడా ఇంత పెద్ద ఎత్తున జరుగుతున్నదంటే ఆ యొక్క దాతల సంపూర్ణ సహకారంతోనే.